పోగులనే కదా, పోగుల
యశ్వంత్,
యశ్వంత్ గారు ఉన్నారు. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి కంబైన్డ్ జత. పోగుల యశ్వంత్ గారు మరియు దండు నరసింహులు గారు, కొన్నిదెల గ్రామానికి చెందినటువంటి మరి వారి యొక్క జత కంబైన్డ్. పోగుల వెంకట యశ్వంత్ వచ్చేసి పెద్దదవడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత కమైన జత అండి. కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యశ్వంత్ యాదవ్ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నబాయి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి. ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దేమో దండు నరసింహులు గారు, కొడివేల గ్రామం, నందికొట్కూరు మండలం, కర్నూలు జిల్లా, సీమాంధ్ర రాష్ట్రానికి. కుడివైపునేమో తెలంగాణ రాష్ట్రానికి, ఎడమవైపునేమో సీమాంధ్ర రాష్ట్రానికి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
App update లేదు.
డ్రాలో 12వ జత నరేష్ గౌడ్ గారు, తప్పెట్ల మరుసు గ్రామం, మండలం గట్టు, జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్లే స్టోర్లో అప్డేట్ చేయి యాప్.
రావాలా విజిల్స్ కేకలు చెప్పక రావాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 21 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దండు నరసింహులు గారు, కొణిదెల గ్రామం, నంది కొట్కూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా. కమాండ్ యశ్వంత్ యాదవ్ గారు, పెద్దనగర గ్రామం, చిన్నమై మండలం ఫ్రమ్ వనపర్తి జిల్లా.
ఒకసారి మొబైల్ యూట్యూబ్ ఓపెన్, ఒకసారి మొబైల్ యూట్యూబ్ ఓపెన్ చేయి. ఎయిర్టెల్ కాదు ఇది సిగ్నల్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో 12వ జత నరేష్ గౌడ్ గారు, తప్పెట్ల మర్సు గ్రామం, గట్టు మండలం ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రావాలా విజిల్స్ కేకలు చప్పట్లు రావాలా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానానికి 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వేగం పెంచాల మల్తగల్. గేర్ మార్చు, గేర్ మార్చి ఎక్సలేటర్ గుంజి పట్టుకో. ఎక్సలేటర్ అంటే తోక పట్టుకునేవారు నువ్వు మళ్ళా.
అన్నా, సార్ లైవ్ ఓపెన్ చేయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత 24 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రావాలా ఈలలో కేకలు, చప్పట్లు, విజిల్స్ వేయాలా, కేరింతలు కొట్టాలా?
ఏ
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి అబ్దుల్ బాషా, అర్షద్ బాషా గారి ఎడ్ల జత కన్నా 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి రెండవ స్థానానికి.
నా లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి కామెంట్ పంపండి. లైవ్ ఎట్లా వస్తుందో, లైవ్ మంచిగా వస్తుంది.
డ్రాలో 12వ జత నరేష్ గౌడ్ గారు, తప్పెట్ల మడుసు గ్రామం, గట్టి మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు దయచేసి సిద్ధంగా విజ్ఞప్తి చేస్తున్నా. 13వ జత వీరభద్ర బుల్స్ వి రాధాకృష్ణాచారి గారు, చెడుగంటి గ్రామం, ఐజా మండలం, ఫ్రం జోగులాంబ గద్వాల జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కుడివైపు లాగుతున్నటువంటి ఎత్తేమో తెలంగాణ రాష్ట్రానిది, ఎడమవైపు లాగుతున్నటువంటి ఎత్తేమో సీమాంధ్ర రాష్ట్రానిది. సందడే సందడే.
మంచిగా వస్తుంది అని చెప్తుండ్రు లైవ్. చూద్దాం, అడిగినాను నేను. అది ఎందుకు వస్తలేదు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి అర్షద్ బాషా, అబ్దుల్ బాషా, సాతల గ్రామం వారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ఎనిమిదవ రౌండ్ లో 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బాబు కట్టల మీద పడరాదు బాబు, రేపు ఒక్కరోజు ఉంచాలన్న మన దయచేసి కట్టెల పైన ఎవరు కూడా కాళ్ళు చేతులు ఏరాదు బాబు, దయచేసి సహకరించాలా. రావాలా విజిల్స్ కేకలు చప్పట్లు రావాలా.
ఏమని వస్తుంది ఈరోజు అప్లోడ్ చేసేది నీ దానిలో?
నా ఛానల్ పేరులోనే వస్తుంది డైరెక్ట్.
ఏం పేరు పెట్టినావు?
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే 12 పట్టెలు తిప్పి అరంగలము లాగాల. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. సమయం 4 నిమిషాలు మాత్రమే. 10వ రౌండ్ పూర్తి చేసుకుని 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 36 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా అంటే అత్తగారింటికి పోవాలా, ఈ చివరికి రావాలా, పుట్టింటికి రావాలా, తిరగాల. తిరిగి రెండవ లాగగలిగితే ప్రస్తుతానికి 3 కట్టలు మీవే. గట్టి సొమ్ము కాదో నేనైతే చెప్పలేను, వెనకాలంగా ముగ్గురు ఉన్నారు.
హలో, చెప్పండి. నా బండి నాతోనే ఉంది, ఇక్కడ వావిలాలలో ఉన్నా నేను.
రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు రావాలా?
బండి తీసుకొని వచ్చిన.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10 సెకండ్లు, రెండవ స్థానానికి 11వ రౌండ్లో 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఆ చివరికి వెళ్లి తిరిగి అరంగలం లాగితే చాలు, ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు ఉన్నాయండి మద్దకల్ల గారు.
ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి అరంగుళం లాగాల. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి ఈ చివరికి వచ్చి తిరిగి 36 అడుగుల 7.5 అంగుళముల. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఆ చివరికి పోవాలా, తిరగాల, తిరిగి అరంగుళం లాగాల. 50 సెకండ్లు బాబు కర్ర. 40 సెకండ్లు, 30 సెకండ్లు.
మంచిగా రెండు సమానమైనట్టే.
కొంచెం ముందేది ఉండే యువతలకి మళ్ళా కదా,
ఒక్క అడుగు కదిలించిన ఫస్ట్లో
ఇక్కడే ఉంటుంది.
ఫస్ట్ సెకండ్ కానీ కదిలించింటే.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రా 11వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యశ్వంత్ యాదవ్ గారు, పెద్దనగర గ్రామం, చిన్నంబావి మండలం, ఫ్రమ్ వనపర్తి జిల్లా, కమాండ్ దండు నరసింహులు గారు, కొడితేల గ్రామం, నందికొట్కూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి ఈ జత కూడా కరెక్ట్ గా 12 పట్టెలు భర్తీ చేస్తాయి. 3600 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఇంతవరకు ఆ యొక్క సాతర్ల గ్రామానికి సంబంధించినటువంటి జత రెండు జతలు కూడా 3600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇలా ఫోన్ అంటే.